నమస్కారం. గుండెపూడి శివసుధీర్ శర్మ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. మరి ప్రేక్షకులకి ఎన్నో రకాల సందేహాలు వస్తూ ఉంటాయండి. మనం నిత్యం చేసే ఆచార వ్యవహారాల్లో ఇలా చేయడం కరెక్టేనా, ఇలా చేస్తే ఇదేదో చాదస్తం అంటున్నారు, ఇది నిజమేనా, ఇలా చేస్తూ ఉంటే దీన్ని మూఢనమ్మకం అంటున్నారు, ఇలా ఎంతోమంది చెప్తున్న దాన్ని బట్టి మనం ఏమన్నా పని చేయాలి అని అనుకుంటే సవా లక్ష సందేహాలు ఎదురవుతూనే ఉంటాయి. మరి అటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న బిరుదాంకితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి మనకున్న ధర్మ సందేహాల్లో కొన్నిటిని ఈ రోజు నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రస్తుత కాలంలో కనుక చూస్తూ ఉంటే ప్రతి ఒక్కళ్ళ ఆలోచన ఏదర్ డబ్బు సంపాదన, లేదంటే కనుక అప్పులు ఎలా తీరిపోవాలి అని, లేదంటే ఒక స్థిరాస్తి ఎలా కూడబెట్టుకోవాలి, వీటి గురించి ఎక్కువ తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు మనం వాటి గురించి మాట్లాడుకుందాము.
తప్పనిసరిగా నాన్న.
మరి ముందుగా అసలు అప్పులు తీరిపోవాలి అంటే, రుణ బాధలు పోవాలి అంటే కనుక ఏం చేస్తే మంచిదంటారు గురుగారు?
ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లోనన్నా అప్పులు చేయటం అసలు ఎందువల్ల చేయాల్సి వస్తుంది? దీంట్లో జ్యోతిష్ శాస్త్రం ప్రకారం తీసుకుంటే మనం ఎంతసేపటికి వీటి మీద ఆధారపడుతూ ఉంటాం, వీటిని నమ్ముతాం. కాబట్టి మన హిందూ ధర్మంలో గ్రహస్థితి, ఈ గ్రహస్థితిలో ఎలాంటి పరిస్థితుల్లో అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు వస్తాయి, ఏ గ్రహం వల్ల రుణగ్రస్త ప్రాప్తి కలుగుతుంది, ఈ రుణ విముక్తి కలగకుండా బాధల్లో పడిపోవడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే, ముఖ్యంగా మనకి నవగ్రహాలలో కుజుడు అని చెప్పి పిలుస్తుంటాం మనం, అంగారకుడు, మాంగళిక్ అని చెప్పి కూడా పిలుస్తుంటారు కొంతమంది. కుజగ్రహ ప్రభావం చేత రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. దీంట్లో ఎలా ఉంటుందంటే తీసుకున్న అప్పులు తీర్చలేకపోవటం ఒకటి, మనం ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవటం ఒకటి, రెండూ బాధే. ఇప్పుడు నిజంగానే మనం తీసుకొని తీర్చకపోతే ఎదురువాడు ఎంత బాధపడుతూ ఉంటాడో అంతే కదా, ఎదురువాడు మాత్రం బాధపడుతుంటాడు, ఆ బాధ మనకు అర్థం కాదు.
అవును.
మనం ఎవరికైనా ఇస్తే మనకు ఆ బాధ అర్థం అవుతుంది. మనకు వాడికి ఇవ్వకపోతే వాడి చుట్టూ పదిసార్లు తిరిగి మనం ఏం మాట్లాడలేము. ఒకసారి ముళ్ళ మీద వస్త్రం వేసేసాం, లాక్కోవాలంటే నిదానంగా చినకుండా లాగాల్సిందే.
అవును.
డబ్బులు ఇచ్చిన తర్వాత అందుకనే ఒక శాస్త్రం కూడా ఉంటుంది, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః, ఇంక వేరే చేతికి వెళ్ళిందంటే వెనక్కి తిరిగి వచ్చే సమస్య లేదు. అది కూడాను అథవా వెనక్కి వచ్చినా ఇచ్చిన డబ్బులు ఇచ్చినట్టుగా వెనక్కి వచ్చిన దాఖలాలు అయితే ఉండవు, అంత ఘోరంగా ఉంటుంది. పుస్తకం కూడా అంతే కదా, ఇట్లా మనం తీసి చదువుతూ ఉంటాం, చినిగిపోయే వస్తుంది, ఎంతో కొంత నలిగిపోయే వస్తుంది. సో కాబట్టి డబ్బు అనేటువంటిది ఇచ్చింది వెనక్కి రావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం ఈ రోజులో అసలు లేదు. నమ్మకం పెట్టుకొని ఇవ్వటం అనేటువంటిది ఈ రోజుల్లో చాలా కష్టమైనటువంటి పరిస్థితి. అలాగే మంగళవారం రోజున అప్పు చేశారు అంటే జీవితంలో తీర్చలేరు, ఇది ఖచ్చితమైన మాట. పొరపాటున ఏదైనా అవసరానికి మంగళవారం రోజున అప్పు తెచ్చుకున్నామా తీర్చే సమస్య లేదు. అలాగే మంగళవారం రోజున అప్పు ఇచ్చామా అది వెనక్కి తిరిగి వచ్చే సమస్య అంతకంటే లేదు. మరి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే, మంగళవారం రోజున అప్పు తీర్చడం మొదలుపెట్టడం. ఇప్పుడు పది లక్షల రూపాయలు అప్పు ఉంది, మన దగ్గర లక్ష రూపాయలే ఉన్నాయి. ఈ లక్ష రూపాయలు తీసుకెళ్ళి బ్యాంకులో వేయటమో లేదంటే ఆన్లైన్ చేయటమో కాకుండా డైరెక్ట్ తీసుకెళ్ళి చేతికి ఇచ్చి ఈ లక్ష రూపాయలు నేను ఇస్తున్నాను, నా అంటే ఒక నోట్ అయితే రాసుకుంటారు కదా, ఒక అగ్రిమెంట్, దాంట్లో లక్ష రూపాయలు ఇచ్చినట్టుగా రాసేయండి అని చెప్పి రాయించుకొని రండి. ఒక్కసారి చేయండి, కరెక్ట్గా సంవత్సరం లోపల పది లక్షల అప్పు తీరిపోతుంది. దాంట్లో అసలు ఏమాత్రం కూడా సమస్య ఉండదు. మరి లక్ష రూపాయలు అప్పు తీర్చాలి అంటే పది లక్షల అప్పు ఉంది, లక్ష రూపాయలు అప్పు తీర్చాలంటే రావాలంటే ఈ లక్ష రూపాయలు రావాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా ఒకటి, కష్టపడకుండా ఏది రాదు నాన్న, కష్టపడితేనే అన్నీ వస్తాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఒక పూజ చేస్తాం, దీని ద్వారానే మన అప్పులు తీరిపోతాయా? ఎన్ని ఎంత కష్టపడుతున్నా ఎంత సంపాదిస్తున్నా తీరినటువంటి అప్పులు తీరాలంటే భగవంతుడి దయ ఉండాలి. ఇక్కడ ముఖ్యంగా మనకి చూడండి, ఎవరన్నా చనిపోయినప్పుడు మంగళవారం చనిపోతే బ్రాహ్మణులు లేదు కానీ ఇతర మతాలు ఇతర కులాల్లో కూడా తప్పనిసరిగా ఆ శవ వాహనం ఉంటుంది కదా, శవపిడి, ఇది మన పాడ అంటారు దానికి. దానికి ఒక కోడిని కట్టి తీసుకెళ్తుంటారు, నల్ల కోడిని కట్టి తీసుకెళ్తుంటారు కదా. ఒక మనిషి చనిపోతే మంగళవారం రోజున ఇంకొక కోడిని కడతారు. ఎందుకు అంటే మంగళవారం ఎప్పుడు కూడాను తోడు కోరుకుంటూ ఒకదానికి ఒక పని చేస్తే దానికి తప్పనిసరిగా తోడు కోరుకుంటుంది. కాబట్టి ఒక మరణం సంభవిస్తే ఆ వీధిలోనో ఆ ఊర్లోనో ఇంకొకళ్ళు ఎవరైనా మరణం సంభవిస్తుంది మరలా మంగళవారం లోపల అని చెప్పేసి దాని బదులుగా కోడిని కట్టి తీసుకెళ్ళి శ్మశానంలో వదిలిపెట్టేస్తూ ఉంటారు. అంటే మంగళవారానికి ఉండేంత లక్షణం అది, వృద్ధి లక్షణం అంటారు దీనికి. ఒక మాట చెప్పంటే తోడుతో కోరుకోవడం అనేది మన తెలుగు భాష అయితే వృద్ధి లక్షణం ఎక్కువ. అందుకనే మంగళవారాన్ని చాలామంది కూడాను దాని ఏదో ఒక విసర్జించిన వారంలాగా ఇచ్చేస్తూ ఉంటారు, ఏ పనులు చేయకూడదు అని. అసలు మంగళం అంటేనే శుభం కదా మొట్టమొదటిగా. అంతేకాకుండా ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారిని లంకలో మొట్టమొదటిసారిగా చూసింది మంగళవారం అంట. ఆయన వెళ్ళింది ఏ కార్యం కోసం? సీతమ్మ వారిని చూడటం కోసం వెళ్ళారు. ఆయన మొట్టమొదటిగా చూసిందే మంగళవారం కాబట్టి మంగళవారానికి ఇంకో పేరు కూడా ఉంది, జయవారం. కార్యం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం కోసం. కాబట్టి ఈ ధనపరంగా విషయంగా చూస్తే మాత్రం అప్పులు ఇవ్వటం, తీసుకోవటం ఈ రెండు ససేమిరా మంగళవారం రోజున చేయకూడనటువంటి పని. అప్పు తీరాలంటే మొట్టమొదటిగా అప్పు తీర్చడం మంగళవారం రోజున కొద్ది మొత్తం ప్రారంభిస్తే అప్పు తీరుతుంది. ఈ కొద్ది మొత్తంలో అప్పు రా డబ్బు రావాలి అప్పు తీర్చడానికి అంటే కష్టంతో పాటు భగవంతుడి దయ, భగవంతుడి అనుగ్రహం ఉండాలి.
ఇప్పుడు మనకి నవగ్రహ సమిధులు ఉంటాయి. ఇప్పుడు నవగ్రహాలకు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సమిధ ఉంటుంది. సూర్యగ్రహం మనకి జిల్లేడు వాడుతూ ఉంటాం, చంద్ర కుజగ్రహానికి వాడుతూ ఉంటాం, జమ్మి శనిగ్రహానికి వాడుతూ ఉంటాం. అట్లానే ఈ కుజగ్రహానికి ఇష్టమైనటువంటి సమిధి ఏమిటి అంటే చండ్రకర్ర. మనకి సినిమాల్లో ఎక్కువగా వాడుతుండేటువంటి ఒక మాట, కళ్ళు చండ్ర నిప్పులతో పోలుస్తూ ఉంటారు. అవునా? చండ్ర నిప్పు ఎలా ఉంటుందంటే ఎర్రగా ఉంటుంది, నివురు కప్ప తొందరగా. అది మొట్టమొదటిగా దానికి ఉండే లక్షణం ఏంటంటే అసలు అంటుకోదు కట్టె తొందరగా, అంటుకుందంటే చివరి వరకు కాలుతూనే ఉంటుంది. అందుకని బ్రాహ్మణులు మనం హోమం చేసేటప్పుడు కూడా నెయ్యి వేస్తుంటాం చూడండి, సృక్సృవం అంటారు. ఆ అగ్నిదేవుడి చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు అవి. అవి ఎన్నిసార్లు వేసినా నెయ్యి అంటుకోదు, అంటే అది నిప్పు అంటుకోదు దానికి కదా. దానికి ఉండే లక్షణం ఏంటి? అవి తయారు చేసే దేంతో అంటే చంద్రకర్రతో తయారు చేస్తారు. కాబట్టి ఒకసారి అంటుకుందా ఏ చివరి వరకు కాలుతూనే ఉంటుంది, అసలు అంటుకోవడం అనేది తొందరగా జరగదు. అలాంటి చంద్రకర్రని మంగళవారం రోజున, ఇది నిజంగా చెప్పాలంటే ఏ తంత్రంలో ఉంది, ఏ యంత్రంలో ఉంది అని తీసి పక్కన పెడితే, మా గురువు గారు నాకు చిన్నప్పుడు చెప్పినటువంటి ఒక మంచి ఉపాయం ఇది. చేసినటువంటి వాళ్ళు అప్పులు తీరాయి మీరు చెప్పింది అని చెప్పి నాకు నెల్లూరులో ఒక భక్తురాలు ఉన్నారు, నా ఫాలోవర్ ఒక ఆవిడ ఉన్నారు, వైఎస్ఎస్ ఆవిడ. ఆవిడ ఇంట్లో కుటుంబ సభ్యులకి చెప్పకుండా దాదాపు తొమ్మిది పది కోట్ల రూపాయల అప్పులు చేసింది. వేరే వాళ్ళ చోట్ల నుంచి తీసి వేరే వాళ్ళకి ఇచ్చింది. ఆ తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోతున్నారు. ఈవిడ అప్పులు భారణ పడుతుంది, మానసికంగా కుమి కుమిలిపోతుంది. ఇంట్లో భర్తకి చెప్పలేదు, పిల్లలకి చెప్పలేదు, ఎవ్వరికి చెప్పలేదు. తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తి డబ్బులు అంటే సామాన్యమైన విషయం కాదు కదా. అలాంటి సమయంలో నా దగ్గర ఒక రోజు హోమానికి వస్తే, లేదమ్మా ఇలా చేయండి అని అన్న. ఆవిడ చేసింది. ఆవిడ సెల్ ఫోన్లో నేను చాలామందికి చెబుతుంటాను, ఆవిడ సెల్ ఫోన్లో నా పేరు ఏంటంటే దేవుడు అని ఉంటుంది. ఆవిడ ఈ ఉపాయమే చెప్పాను, ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారమే చెప్పాను. నిజంగా నాయన చేశాను, చాలా చాలా మంచి ఇది ఉంది, ఉపయోగం ఉంది. ఇలాంటి చిన్న చిన్న వాటితో ఇంత పెద్ద పెద్ద కష్టాల నుంచి బయటపడవచ్చా అనేటువంటి విషయం మాకు తెలిసింది. అప్పటి నుంచి ఎప్పుడు ఏ ఇది ఉన్నా సరే తప్పనిసరిగా ఫోన్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డప్పుడు చిన్న పరిహారంతో ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో ఉండిపోతాం కదా. సో కాబట్టి ఈ చంద్రకర్రని తెచ్చుకోండి మంగళవారం రోజున. ఇవి చాలా తక్కువ చోట్ల దొరుకుతున్నాయి నాన్న, అన్ని చోట్ల దొరకట్లేదు. విలేజెస్లో బాగా దొరుకుతాయి. చంద్రకర్ర అంటే ఎవరైనా అమ్ముతారు, లేదా చిన్న చిన్న కట్టెలు ఉంటాయి. ఇప్పుడు ఒక మనిషికి ఒక పది లక్షల రూపాయల అప్పు ఉంది, ఓకే. ఈ పది లక్షలు తీర్చడానికి ఏం చేస్తాడంటే వీడు ఇంకో చోట ఇరవై లక్షలు తెస్తాడు. ఈ పది లక్షలు అప్పు తీర్చేద్దాం, ఇంకో పది లక్షలతో ఏదైనా బిజినెస్ చేద్దాం, బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటాడు. కానీ ఇరవై లక్షలు ఖర్చు పెడతాడు, కానీ ముందున్న పది లక్షలు అప్పు తీర్చడు. అవునా? పది ఇరవై ముప్పై అవుతుంది. ఈ ముప్పై తీర్చడానికి యాభై చేస్తాడు, యాభై తీర్చడానికి ఇంకో డెబ్బై, డెబ్బై తీర్చడానికి ఇంకో ఎనభై. ఈ విధంగా పెరిగిపోయి పెరిగిపోయి మొత్తం కొండంతగా అప్పు తయారవ్వాల్సింది తప్పితే మొట్టమొదటి తీసుకున్న అప్పు కూడా తీర్చలేనటువంటి పరిస్థితి.
ఇలాంటి వాళ్ళకి ఇది మంచి పరిహారం అవుతుంది. చండ్రకట్టె తెచ్చుకొని మంగళవారం రోజున ఎంత ఇంత ఇంత చాలు, చిన్న ఒక బద్ద లాంటిది తెచ్చుకొని ఒక మూడు తెచ్చుకోండి. ప్రతి మంగళవారం మధ్యాహ్నం రాహుకాలంలో త్రీ టు ఫోర్ థర్టీ రాహుకాలం ఉంటుంది మనకి. మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో ఆ సమిధ కట్టె మీద మనకుండేటువంటి అప్పు నెంబర్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఒక మనిషికి ఒక చోట ఐదు లక్షలు, ఇంకో చోట ఐదు లక్షలు, ఇంకో చోట మూడు లక్షలు, ఇంకో చోట పది లక్షలు అని అనుకుందాం, ఇరవై మూడు లక్షల రూపాయలు టోటల్ నెంబర్ ఏదైతే ఉందో దాని మీద మార్కర్తో కానీ స్కెచ్ పెన్ ఉంటుంది కదా, దాంతో చక్కగా కట్టె మీద రాయండి ట్వంటీ త్రీ ల్యాక్స్ మొత్తం. అంటే తెలుగులో రాసిన పని లేదు, ఇంగ్లీష్లో రాసిన పని లేదు, నెంబర్ వేస్తే చాలు. వేసి ఒక చిన్న గిన్నె తీసుకుని, బౌల్ స్టీల్ది కానీ లేదా మట్టిది కానీ తీసుకొని ఈ నెంబర్ రాసినటువంటి కట్టె ఉంటుంది కదా, ఈ కట్టెను దాంట్లో పెట్టి దాని మీద కిరోసిన్ కానీ నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే కర్పూరం వేసి అది వెలిగించండి. అంటే వెలగడం చాలా కష్టం అని చెప్తున్నాను నేను, అది వెలగాలి తప్పనిసరిగా. వెలిగిస్తే అది మొత్తం ఎప్పుడైతే బూడిదైపోతుందో ఆ బూడిద రవ్వంతా కూడా కింద పడకుండా ఎక్కడైనా నీళ్ళలో కలిపేసి రండి. చెరువు కావచ్చు, నది కావచ్చు, లేదంటే కా పిల్ల కాలువ కావచ్చు, ఎక్కడైనా సరే ఆ నీళ్ళలో కలిపేసి రండి. ఇలా మూడు మంగళవారాలు చేయండి. మంగళవారాలు చేసిన తర్వాత పెద్ద అప్పు తీర్చడానికి మొట్టమొదటిగా నాంది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది గ్యారంటీ. అది మంగళవారం రోజున తీర్చండి. ఈ జీవితంలో మరలా అప్పు చేయవలసినటువంటి పరిస్థితి ఉండదు. ఉన్న అప్పులు మొత్తం కూడా తొందరగా తీరిపోయేటువంటి మంచి అవకాశం ఏర్పడుతుంది.
చాలా చక్కటి పరిష్కారం తెలియజేశారు గురువుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరి చూశారు కదండి, ఇటువంటి చిన్న చిన్న పరిష్కార మార్గాలతో ఎలా మనం ఈ సమస్యల్ని అధిగమించవచ్చో గురువుగారు చాలా చక్కగా తెలియజేశారు. మరి వీటిని మీరు కూడా పాటిస్తారని, వినియోగపరుచుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.